ಹಲೋ ಎವ್ರಿ ವಾನ್ ನಮಸ್ತೆ ವೆಲ್ಕಮ್ ಟು అంజలి హోమ్ పాయింట్ సో చాలా రోజులైందంటే వీడియోస్ అనేటివి పోస్ట్ చేయలేకపోతున్నాను అంటే కొద్దిగా టైలరింగ్లో బిజీగా అనమాట అందుకే వీడియోస్ అనేటివి రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి కుదరడం లేదు సో ఈరోజు నేను డిమార్ట్ వెళ్తున్నాను అంటే ప్రతి నెల నేను గ్రాసరీస్ అన్నీ కూడా డిమార్ట్లోనే పర్చేజ్ చేస్తాను అనమాట అండ్ సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకొని షాపింగ్ చేస్తాను మార్ట్ నుంచి గ్రాసరీస్ తెచ్చుకున్న తర్వాత వాటిని ఎలా ఆర్గనైజ్ చేసుకుంటాను అండ్ వాటిని ఎలా సర్దుకుంటాను అన్ని కూడా ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను సో ప్రజెంట్ అయితే మార్ట్ వెళ్తున్నాను సో నేను మంత్ కూడా డిమార్ట్లోనే తీసుకుంటాను అది కూడా నేను ఆఫ్టర్నూన్ టైమ్ వెళ్తాను అనమాట అప్పుడు కొంచెం జనాలు తక్కువగా ఉంటారు షాపింగ్ బాగా చేసుకోవచ్చు అండ్ బిల్డింగ్ కూడా త్వరగా ఫినిష్ అయిపోతుంది వీకెండ్స్ మాత్రం జనాలు ఎక్కువగా ఉంటారు అందులో నేను వీక్ డేస్లో వెళ్తానమాట వీక్ డేస్లో అయితే కొంచెం తక్కువగా ఉంటారు సో ప్రజెంట్ అయితే డిమార్ట్ దగ్గరికి వచ్చేసాము ఇంకా నేను కింద గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం గ్రాసరీస్ ఉంటాయి కదా ఆ గ్రాసరీస్ అనేటివి అన్నీ కూడా పర్చేజ్ చేశాను అనమాట అంటే ప్రతి నెల ఇంట్లోకి అవసరమయ్యే క్లీనర్స్ కానీ పప్పులు ఉప్పులు సర్పులు అండ్ స్నాక్స్ అన్నీ కూడా నేను డి తీసుకుంటాను అండ్ ఒకటేసారి మంత్ వరకు సరిపోయేటివన్నీ తీసుకుంటాను ఇంకా కింద అంత షాపింగ్ అయిపోయిన తర్వాత గ్రాసరీస్ పై ఫ్లోర్లో కొంచెం కొత్తగా లేటెస్ట్గా అనిపించినటువన్నీ కూడా చూపించబోతున్నానండి ఈ వీడియోలో సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎండ్ వరకు చూసేయండి సో కొత్తగా వచ్చిన వాటిని ఒకసారి చూసేయండి అండ్ వాటి ప్రైజెస్ కూడా మెన్షన్ చేశాను క్లియర్గా I get up, time is barely on our side. I don't wanna waste what's left. The storms we're chasing leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't. no <laughs> the horizon turn us to thousands and we will grow in and leading us and love and the and on. ఇక షాపింగ్ అయిపోయి ఇంటికి వచ్చాను అనమాట ఇంకా చరిపి ఆకిరా ఇంటికి రాగానే వాళ్ళ కోసం ఏం తెచ్చాను అనేసి ఓపెన్ చేసి చూస్తున్నారనమాట ఇక నేను కొద్దిగా ఫ్రెష్ అయిపోయి వాళ్ళకి పాలు కాచేసి ఈవినింగ్ ఇవన్నీ ఇంకా సర్దేసుకోవాలి సో మోస్ట్లీ పిల్లల్ని పడుకోబెట్టేసి మధ్యాహ్నం టైంలో వెళ్తాను అనమాట డీమార్ట్కి ఇంకా అవన్నీ కూడా తీసుకొని సర్దేస్తున్నాను అంటే నేను ఇక నేను డీమార్ట్లోనే మంత్లీకి అవసరమైనవన్నీ కూడా ఒకటిసారి పర్చేజ్ చేస్తాను అనమాట మళ్ళీ మధ్యలో అలా కొన్నాను సో అందుకే కొంచెం ఎక్కువగా ఉంటాయి అనమాట గ్రాసరీ అండ్ మేము మోస్ట్లీ బ్రేక్ఫాస్ట్లో పెసరట్టు ఇడ్లీ దోశ అందుకే మినపప్పు అండ్ పల్లీలు కొంచెం ఎక్కువగానే ఉంటాయన్నమాట ఎక్కువ క్వాంటిటీలో తీసుకొని వస్తాను సో చూడండి ఇవి ఇది అనమాట గ్రాసరీ మొత్తము సో గ్రాసరీస్ కాకుండా కొన్ని ఇంట్లోకి అవసరమైనవి కూడా పర్చేజ్ చేశాను అనమాట అవి వీడియో ఎండింగ్లో యాడ్ చేస్తాను చూసేయండి సో తర్వాత అన్నీ తీసేసి ఈ కబోర్డ్లో ఆర్గనైజ్ చేసుకుంటాను ఆల్రెడీ నేను ప్యాంట్రీని ఎలా ఆర్గనైజ్ చేసుకున్నానో ఆ వీడియో అనేది పోస్ట్ చేశానండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చూడండి ఈ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను అండ్ ఎండి స్క్రీన్లో కూడా యాడ్ చేస్తాను సో ఇంతకుముందు అలా ఆర్గనైజ్ చేసుకున్నాను సో ఈ మధ్య కొంచెం స్పేస్ సరిపోవడం లేదనేసి అనేసి ఈ విధంగా సరికున్నాను పైన వచ్చేసి అన్ని సర్పులు సోప్లు ఫ్లోర్ క్లీనర్సు షాంపూస్ అవన్నీ కూడా ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను అండ్ సెకండ్ దాంట్లో వచ్చేసి కొన్ని మసాలాలు ఉంటాయి కదా సాల్ట్ జీలకర్ర ఎండుమిర్చి అలా అంటే రెసిపీస్కి రిలేటెడ్ అవన్నీ కూడా ఇక్కడ సర్దుకున్నాను అండ్ కింద వచ్చేసి ఇంకా మిగతావి మిగిలిపోయి ఉంటాయి కదా అవన్నీ కూడా ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను అండ్ కింద మాకు ఇంకా టూ వచ్చాయన్నమాట ర్యాక్స్ ఇందులో వచ్చేసి మొత్తం పప్పులు మినపప్పు కందిపప్పు పెసరపప్పు పల్లీలు పుట్నాలు రై బాస్మతి రైస్ షుగరు అన్నీ కూడా ఇక్కడ పెట్టుకుంటాను ఇంకా ఈ ఇక్కడ వచ్చేసి ఆయిల్స్ ఇందులో వచ్చేసి మొత్తం స్నాక్స్ అప్పడాలు అవన్నీ కూడా ఇలా సర్దుకుంటాను అనమాట వేటికవి అంటే ఇవి ఈజీగా నాకు తీసుకోవడానికి అన్నట్లు నేను ఇలా సర్దుకున్నాను గ్రాసరీస్ అయితే అన్నీ కూడా అలా సర్దుకున్న తర్వాత కొన్ని డబ్బాలు ఖాళీ అయిపోయాయి అన్నమాట సో ఖాళీ అయిపోయిన వాటిని ఇలా మొత్తం రిఫిల్ చేసుకుంటున్నాను సో ఒకసారి రీఫిల్ చేసుకున్నాను అనుకోండి నాకు వన్ వీక్ వరకు వస్తుంది అనమాట మళ్ళీ నెక్స్ట్ సండే అంటే సండే సండే నేను మొత్తం కిచెన్లోకి వచ్చేసి ఏమైనా డబ్బాలు ఖాళీ అయిపోయాయేమో అనేసి ఒకసారి చెక్ చేసుకొని గ్రాసరీస్ అంతా కూడా ఫిల్ చేసుకొని పెట్టుకుంటాను సో మొత్తం ఏ టూ జెడ్ అనమాట కిచెన్లో అంటే మధ్యలో గ్రాసరీ అయిపోయినప్పుడు సర్దుకోవడానికి వీలుగా ఉండదు కదా అందుకే ప్రతి సండే సండే ఇలా అన్నీ కూడా నింపేసుకొని పెట్టుకుంటాను అంటే వంట చేసే మధ్యలో అయిపోయేటప్పుడు చిరాగ్గా ఉంటుంది కదా మళ్ళీ అన్నీ తెచ్చుకొని వేసుకోవాలంటే అంటే వంట చేసే బిజీలో అందుకనేసి సండే సండే ఇలా అన్నీ కూడా నీట్గా నింపేసుకొని పెట్టుకుంటాను అండ్ మోస్ట్లీ ఎక్కువగా నేను టీ చేసుకుంటాను అనమాట నేను ఒక్కదాన్నే ఇంట్లో టీ తాగేది మార్నింగ్ అండ్ ఈవినింగ్ సో మొత్తం టీ షుగర్ కంటైనర్స్ కూడా నింపేసుకొని పెట్టుకుంటున్నాను అండ్ మసాలాస్ కూడా రెడీ చేసుకొని పెట్టుకుంటున్నాను అనమాట అండ్ ఈ చాక్లెట్ సిరప్ ఆల్రెడీ బాటిల్ ఉంది అనేసి ఈ ప్యాకెట్స్ కొనుక్కున్నాను ఇంకో వాటిని కూడా ఫిల్ చేసుకొని పెట్టుకుంటున్నాను అదేవిధంగా నేను టీ మార్ట్లోనే పన్నీరు అండ్ బటర్ కూడా తెచ్చుకుంటాను అనమాట ఈ బటర్ని వచ్చేసి చిన్న చిన్న స్లైసెస్ మాదిరిగా కట్ చేసుకొని ఒక కంటైనర్లో స్టోర్ చేసుకుంటున్నాను ఫ్రిడ్జ్లో అంటే ఇప్పుడు మనము ఒకటేసారి ఈ బల్క్ తీసుకొని మనము ఫ్రిడ్జ్ నుండి తీసుకొని రెసిపీలో ఇలా యూజ్ చేయలేము కదా అందుకే ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని యూజ్ చేసుకున్నాం అనుకోండి త్వరగా మెల్ట్ అయిపోయి ఈజీగా ఉంటుంది కుకింగ్ చేసేటప్పుడు అందుకే ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని స్టోర్ చేసుకుంటున్నాను ఫ్రిడ్జ్లో ఇది అయిపోగానే ఇంకా ఏ ప్యాకెట్ కూడా ఫిల్ చేసుకుంటాను ఈ రీమార్ట్లో గ్రాసరీస్ కాకుండా ఇంకేం తీసుకున్నానో ఇప్పుడు చూపిస్తున్నానండి ఫస్ట్ వచ్చేసి బెడ్ ఇది దుప్పటి తీసుకున్నాను అనమాట ఇప్పుడు ఎలాగో వర్షాలు పడుతున్నాయి చాలా చల్లగా ఉంటుంది కదా మా అయితే అంత కంఫర్టబుల్గా అనిపించడం లేదనమాట అవి చాలా పలుచగా అయిపోయాయి ఇంకా అందుకనేసి బెడ్షీట్ తీసుకున్నాను ఇంతకుముందు ఆల్రెడీ ఇందులో సింగిల్ తీసుకున్నాను అది బాగా కంఫర్టబుల్గా అనిపించింది అందుకే ఇంకా ఈసారి డబల్ తీసుకున్నాను అనమాట సో లోపలి వైపు ఇలా వస్తుంది మేడం చాలా సాఫ్ట్గా ఉంటుంది అండ్ కంఫర్టబుల్గా ఉంటుంది అండ్ పై సైడ్ వచ్చేసి ఇలా వచ్చింది డిజైన్ దీని మీద అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యాగ్ తీసుకున్నాను సో ఇది వచ్చేసి ఫిఫ్టీ నైన్ అనమాట బ్యాగ్ కాస్ట్ సో క్లాత్ బ్యాగ్ తీసుకున్నాను దీని లోపల ఇంకొక పాకెట్ కూడా వస్తుంది ఇలా ఒక పాకెట్ వచ్చేసి దీనికి ఇలా లాక్ చేసుకోవడానికి వీలుగా ఉందనమాట సో ఇప్పుడు కొంచెం ప్లాస్టిక్ అవాయిడ్ చేద్దామనేసి పేటికి ఏదైనా తీసుకురావడానికి వెళ్ళినప్పుడు పువ్వులు కానీ ఫ్రూట్స్ కానీ అలాంటివి తీసుకురావడానికి వెళ్ళినప్పుడు ప్లాస్టిక్ బ్యాగ్ యూజ్ చేయకుండా ఇలాంటి బ్యాగ్స్ యూజ్ చేస్తామనుకోండి కొంచెం ఎన్విరాన్మెంటల్ సేఫ్గా ఉంటుంది అండ్ ప్లాస్టిక్ని కూడా కొంచెం అవాయిడ్ చేయొచ్చు అనేసి ఈ బ్యాగ్ తీసుకున్నా సో దీని మీద ప్రింట్ వచ్చేసి ఇలా ఉంది ఫ్రంట్ సైడ్ నెక్స్ట్ తీసుకుంది ఈ పికిల్ అనమాట జారు సెరామిక్ తీసుకున్నాను సో ఫస్ట్ టైం అనమాట లో చూడడం ఇది అందుకనేసి ఇది తీసుకున్నాను సో చూడండి డిఎంబల్ అనమాట హాఫ్ కిలో పికిల్స్ వరకు మనం దీంట్లో స్టోర్ చేసుకోవచ్చు పికిల్స్ ఏదైనా సాల్ట్ లేదంటే చింతపండు అలాంటివన్నీ స్టోర్ సో మేము ఎక్కువగా పికిల్స్ అనేవి యూజ్ చేస్తాము సో ఈ సెరామిక్ దాంట్లో పెట్టుకుంటే మన హెల్త్కి సేఫ్ కదా అందుకనేసి ఇది తీసుకున్నాను ఇది ఇది వచ్చేసి నైన్టీ నైన్ అనమాట సో ఇదైతే ఒకటి తీసుకున్నాను నేను నెక్స్ట్ తీసుకుంది కిచెన్ టవర్స్ తీసుకున్నాను అనమాట కిచెన్లో యూజ్ చేయడానికి కిచెన్లో వంట చేసేటప్పుడు హ్యాండ్స్ క్లీన్ చేసుకోవడానికి అలా వీలుగా ఉంటుందనేసి ఇవి తీసుకున్నాను ఇవి వచ్చేసి ఒక టూ తీసుకున్నాను నెక్స్ట్ వచ్చేసి ఈ సోప్ డిస్పెన్సర్ తీసుకున్నాను ఇదిగోండి ఇలా ఉంటుంది ఉండే ఫ్రీక్వెంట్ ఫ్రీక్వెంట్గా హ్యాండ్ వాష్ చేసుకోవాల్సి వస్తుంది కదా సోప్ డిస్పెన్సర్ అయితే లేదు అందుకనేసి ఇది తీసుకున్నాను సో ఇది వచ్చేసి నైన్టీన్ నైన్ వచ్చేసి ఇది తీసుకున్నాను అనమాట ఫేస్ మాస్క్ తీసుకున్నాను పప్పాయిది ఇది వచ్చేసి బై వన్ గెట్ వన్ అనమాట హండ్రెడ్ నైంటీ నైన్ ఉంది ఇంకా దీంట్లో ఒకటే అనమాట తీసుకుంది సో ఫస్ట్ టైం అనమాట తీసుకోవడం ఒకసారి ట్రై చేద్దాం ఎలా ఉంటుందో అనేసి ఫేస్ మాస్క్ తీసుకున్నాను నెక్స్ట్ వచ్చేసి ఈ స్పాచ్లో తీసుకున్నాను అనమాట సో ఇది చాలా బాగుంటుందండి ఆన్లైన్లో చూసి దీని కాస్ట్ చాలా ఎక్కువగా ఉందనమాట అందుకే డి మార్ట్లో ఇది వచ్చేసి నైంటీ నైన్ రూపీస్కి హ్యాండిల్ కూడా స్టీల్ తీచ్చారు సో చాలా కంఫర్టబుల్గా అన్నమాట ఎస్పెషలీ నాస్టిక్ కుక్వేర్ యూజ్ ఉంటాం కదా వంట చేయడానికి అప్పుడు మనము వుడెన్వి యూజ్ చేసామంటే గీతలు వస్తాయనమాట అందుకనేసి ఇది తీసుకున్నాను ఇంతకుముందు ఇలాంటిది ఆల్రెడీ నేను ఆన్లైన్లో ఆర్డర్ చేసి తీసుకున్నాను సో అది కొంచెం క్రాక్స్ వచ్చాయనమాట అది ఒక త్రీ ఇయర్స్ అయింది తీసుకొని సో దాని రీప్లేస్లో ఇది రీప్లేస్ చేద్దాం అనేసి ఇది తీసుకున్నాను సో ఇది వచ్చేసి నైంటీ నైన్ రూపీస్కి వచ్చింది ఇవే ఆన్లైన్లో అయితే చాలా ఎక్కువ కాస్ట్లో ఉన్నాయన్నమాట సో ఇవి మంచి రీజనబుల్ ప్రైస్ కదా అందుకనేసి ఇది తీసుకున్నాం లాస్ట్ ఇది నేను తీసుకుంది యోగా మ్యాట్ తీసుకున్నాను అనమాట సో ఇంతేనండి నేను లో షాపింగ్ చేసుకుంది ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కు షేర్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి బాయ్ ఫ్రెండ్స్ టేక్ కేర్